రైతులకు వైకాపా ప్రభుత్వం 1600 కోట్ల ధాన్యం డబ్బులు బకాయి పెడితే కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో రైతులకు జమ చేశామని గుర్తు చేసిన మండల పార్టీ అధ్యక్షులు ఏనిగల్ల కుటుంబరావు, క్లస్టర్ ఇన్ఛార్జి వేమూరి శ్రీనివాసరావు.
ఈరోజు రైతుల మీద మొసలి కన్నీరు కారుస్తూ ఈరోజు ఏదో ధర్నా కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు తెలియజేశారు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. అసలు రైతు గురించి మాట్లాడే అర్హత అంటూ లేని పార్టీ దేశంలో ఏదైనా ఉందంటే వైఎస్ఆర్ పార్టీ. ఎలాగంటే వాళ్ళ ప్రభుత్వంలో గడిచిన 5 సంవత్సరాల్లో రైతు ధాన్యం దోలతా సంచులు ఇవ్వని పరిస్థితి. కళ్ళాల్లో 25 రోజులు 40 రోజులు ధాన్యం నిల్వ ఉన్నాయి. ఏం చేయాలో తెలియదు, పైన వానొత్తే ఏం చేస్తుందో తెలియని పరిస్థితి. అలాగే ఎట్టాగొట్టా కష్టపడి ఎవడో కాళ్ళు పట్టుకుని తోలితే డబ్బులు 5-6 నెలలు 7 నెలలు రాని పరిస్థితి. ఇవాళ కూటమి ప్రభుత్వం రాగానే 24 గంటల్లో లేదు 2 రోజుల్లో రైతు తోలంగానే రైతు ఖాతాల్లో డబ్బులు పడిపోతున్నాయి. డబ్బు పండించి రైతు ఆరుగాలం కష్టపడి అప్పులు తెచ్చి పండించిన రైతుకు డబ్బులు ఇవ్వలేని ప్రభుత్వం ఇవాళ ఏదో ఎరువుల గురించి, ఇది ఎరువులు అనేది మన రాష్ట్ర సమస్య కాదు, దేశం అంతా ఉంది. మోడీ గారిని క్వశ్చన్ చేయాలి. నువ్వు నిన్నగాక మొన్న రాష్ట్రపతి ఎలక్షన్లో వద్దనుకుంటే వెళ్ళి రాష్ట్రపతి ఎలక్షన్లో బీజేపీకి సపోర్ట్ చేసావు. బీజేపీని అడిగి తెప్పించండి మీరు, మీ పార్టీ మీకు రైతుల మీద ప్రేమ ఏమైనా ఉంటే, దొంగ ప్రేమ ఏమైనా ఉంటే. అంతేగాని మోడీ గారిని అడగలేని చోట దద్దమ్మలు మీరు మీ నాయకులు. మీరు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు విజనరీ లీడర్, ప్రపంచ స్థాయి లీడర్ అయినా ఆయన గురించి మాట్లాడే స్థాయి అర్హత మీకు లేదు. అలాగే ఇక్కడ ఎరువులు, రైతాంగం వ్యవసాయం గురించి తెలిస్తే మాట్లాడాలి. ఈ సంవత్సరం వర్షాలు ముందు రావటం వల్ల సీజన్ ఒక నెల రోజులు ముందు జరిగింది, జరగబట్టి కొద్దిగా గ్యాప్ వచ్చింది ఎరువులు ఇచ్చే విషయంలో. మన మండలానికి, ఉయ్యూరు మండలానికి ఇప్పుడు ఈ సీజన్లో 2000 టన్నులు అవసరం అయితే ఆల్రెడీ 1200 టన్నులు ఇచ్చాం. రాబోయే వారం 10 రోజుల్లో ఎవరికి ఇబ్బంది లేకుండా అందరికీ సప్లై చేసే కార్యక్రమం కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ ఆధ్వర్యంలో చేయడం జరిగింది. కొద్దిగా ఇబ్బంది ఉన్నమాట వాస్తవం. అయినా కానీ నారా చంద్రబాబు నాయుడు గారు దేశంలో అందరికంటే ఎక్కువ కూటమి ప్రభుత్వాన్ని ఒప్పించి కొన్ని లక్షల మెట్రిక్ టన్నుల యూరియాని మన రాష్ట్రానికి తీసుకొచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. ఆయన మనగాడు, మగాడు, దద్దమ్మ, చేతగాని దద్దమ్మ, రైతులు పండించిన పంటకు డబ్బులు లేని దద్దమ్మ, చేతగాని వాడు. వాళ్ళు యూరియా గురించి రైతుల గురించి మొసలి కన్నీరు గారిస్తే పద్ధతిగా ఉండదు. రాబోయే రోజుల్లో 151 నుంచి 11 దింపారు, ఆ ఒకటికి దింపుతారు.
ఈరోజు వైసీపీ పార్టీ తలపెట్టిన ఎరువులు వ్యవసాయానికి గిట్టుబాటు ధర లభించట్లేదని వారు పెట్టిన ధర్నాలో మాట్లాడుతూ నాయకులు పామర్రు నియోజకవర్గ వైసీపీ వాళ్ళు మాట్లాడిన మాటలు చూస్తుంటే ఎంతో నవ్వు వస్తున్నాయి. అసలు దాదాపు 150-200 మంది వచ్చినట్లున్నారు. దాంట్లో రైతులు ఎంతమంది ఉన్నారో వాళ్ళని అడగమన్నాను. వ్యవసాయం చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు, యూరియా గురించి తెలిసిన వాళ్ళు ఎవరున్నారో, లేకపోతే దీంట్లో వ్యవసాయం గురించి తెలిసిన వాళ్ళు ఎంత ఉన్నారో ఒకసారి మీరు ఆత్మావలోకనం చేసుకుంటే మంచిది. మాట్లాడే ముందు మీ స్థాయి ఏంటి, ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నాం. 40 సంవత్సరాల ఇండస్ట్రీ అన్నారు కదా, నిజంగానే 40 సంవత్సరాల ఇండస్ట్రీ అయింది. నువ్వేమైనా తీసుకురాగలవా? మీ నాయకుడు ఏమైనా తీసుకురాగలడా? చక్రవర్తి గారు పేరులో చక్రవర్తి ఉందని నీరో చక్రవర్తిలాగా మాట్లాడదాం, లేకపోతే చక్రవర్తిని అనుకుంటున్నామేనో, జాగ్రత్తగా మాట్లాడు. చవట దద్దమ్మ, నువ్వు తీసుకురాగలవా? లేకపోతే మీ నాయకుడు తీసుకురాగలడా? బిల్ క్లింటన్ గారిని కానీ, బిల్ గేట్స్ గారిని కానీ, ప్రధానమంత్రి గారిని కానీ మీరు కలవగలరు అసలు? సరిగ్గా కలిసి కాళ్ళు పట్టుకుంటారు, మెడలో ఉంచుతా అన్నారు. కాళ్ళు పట్టుకునేవాళ్ళు మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి, నోరు అదుపులో ఉంచుకోవాలి. మేము మాట్లాడలేము, నిన్ను ఏం మాట్లాడుతున్నావు అర్థం చేసుకొని మాట్లాడాలి. 2019-24 మధ్యలో నేను రైతుని, నేను 55 ఎకరాలు కౌలు చేస్తాను. ఎంతకు అమ్ముకున్నామో, ఏం చేసామో, ఇవాళ యూరియా మా మండలంలో నాకు తెలిసిన మేరకు ఎక్కడ అందలేదో, యూరియా అందకుండా ఏ చేను దెబ్బతిందో చూపిండి మీరు రండి. ఇది అందలేదని చూపిండి, మేము మీరు అన్నమాటకి మేము కట్టుబడి ఉంటాం. అంతేగాని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ పిచ్చి ప్రేలాపనలు ఏదీ లేదు. ప్రభుత్వం మా ఎన్డీఏ కూటమి జనసేన, తెలుగుదేశం, బీజేపీ వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేరుస్తూ వస్తున్నాం. ఇది పట్టలేక ఏదో కార్యక్రమం చేయాలని, రైతుల్లో అభద్రతా భావం తేవాలని ఈ విధమైన పిచ్చి ప్రేలాపనలు. అసలు నిన్న కూడా పేపర్లో నడ్డా గారితో మాట్లాడి 50,000 టన్నులు అడిగితే వెంటనే శాంక్షన్ చేశారు. ఇవాళ కాకినాడ పోర్టులో 10,593 టన్నులు ఇవాళ పంపుతున్నా అన్నారు. అసలు ఎవరు యూరియా లేనిది దొరుకుద్ది? కంగారు పెట్టి మీరు రైతుల్లో ఆందోళన తీసుకురావాలని, అభద్రతా భావం కల్పించాలని చేస్తున్న ప్రయత్నాలే కానీ ఏమీ లేదు. పిచ్చి పిచ్చిగా మాట్లాడుకోకుండా లేకపోతే మాట్లాడండి. ఏదైనా ఇష్యూ అయితే మేము ఉన్నాంగా, మాకన్నా మీకు ప్రజల గురించి బాగా తెలుసా? మా నాయకుడి కన్నా బాగా తెలుసా? ఏం మాట్లాడుతున్నారు అసలు? 2019-24 మధ్యన 1000 రూపాయలు 1600 మద్దతు ధర ఉంటే 1000 రూపాయలు, 900 రూపాయలు, 1100 రూపాయలు అమ్ముకున్న పరిస్థితి మా అందరిది. 20,000, 15,000 నుంచి 20,000 రూపాయలు ఒక్కొక్క రైతు నష్టపోయాడు ఒక్కొక్క ఎకరానికి.